సన్యాసం అంటే ఏమిటి? డెఫినేషన్ ఏమిటి? నిర్వచనం ఏమిటి?
అంటే ఈ కాషాయం గుడ్డలు వేసుకొని అడవుల్లోకి వెళ్ళిపోవడం
సమ్యక్ ప్లస్ న్యాసము is equal to సన్యాసము. సమ్యక్ అంటే సరి అయిన, న్యాసం అంటే వదిలిపెట్టేయడం.
సార్.
సరి అయిన వదిలిపెట్టేయడం దాన్ని సన్యాసం అంటారు. నువ్వు భార్యను వదిలిపెట్టేస్తే నువ్వు పిచ్చోడు అంటావు, సన్యాసం అంటారు. అసత్యాన్ని వదిలిపెట్టేసి, తమో గుణాన్ని వదిలిపెట్టేసి, రజోగుణాన్ని వదిలిపెట్టేసి వాటిని వదిలిపెట్టడమే సన్యాసం.
అద్భుతం, చాలా అద్భుతమైన ఇంటర్ప్రిటేషన్ సార్. ఇంత ఇంతవరకు మాకు సన్యాసం వదిలిపెట్టడం అంటే పెళ్ళాన్ని వదిలిపెట్టడం, బిడ్డలను వదిలిపెట్టడం, ఆస్తులను వదిలిపెట్టి గడ్డం పెంచుకొని పోవడం.
పెళ్ళాన్ని వదిలిపెట్టడం పోవడం. అలాంటి సన్యాసిని మర్కట సన్యాసి అంటారు. నాలుగు రకాల సన్యాసులు ఉన్నారు. ఒకటి మర్కట సన్యాసి, రెండవదేమో ఆపత్ సన్యాసి, మూడవడేమో వివిధిష సన్యాసి, నాలుగవడు విద్వత్ సన్యాసి.
నిజమే. ఓ
ఒకటి మర్కట సన్యాసి, రెండవదేమో ఆపత్ సన్యాసి, మూడవడేమో వివిధిష సన్యాసి, నాలుగవడు విద్వత్ సన్యాసి.
నిజమే. ఓ
పెళ్ళాం మీద కోపం వచ్చి హిమాలయాలకు పోయి అక్కడ ఇంకో పెళ్ళాం పెట్టుకుంటే వాడు మరకట సన్యాసి. చచ్చిపోయే ముందర సన్యాసం పుచ్చుకునేవాడు ఆపత్ సన్యాసి.
ఓ ఇప్పుడు శంకరాచార్య అమ్మ నేను చచ్చిపోతున్నాను మొసలు పట్టేసింది ఆపత్ సన్యాసం సార్.
ఇంకో రెండు నిమిషాలు చచ్చిపోతాడు ఇంకా కనుక అది ఆపత్ సన్యాసం. అంటే ఒక వైశ్యుడు ఇక్కడ అంతా అయిపోయిన తర్వాత పైలోకంలో రిజర్వ్ చేసుకోవడం కోసం జస్ట్ చచ్చిపోయే ముందర నేను సన్యాసిని అంటాడు. అది అది ఆపత్ సన్యాసి. ఒక వై ఒకనొక వైశ్యుడు లాంటి వాడు తీసుకుంది. ఒకనొక క్షత్రియుడు సత్యం కోసం తెలుసుకునే సన్యాసము వివేకానందుడు లాంటి చేసిన వాడు, దాన్ని వివిధిష సన్యాసం అంటే ఇల్లు వదిలిపెట్టిపోయి ఎక్కడ సత్యం తెలుసుకున్నాడు. రామకృష్ణ పరమహంస చేసింది విద్వత్స. ఆయన ఎక్కడికి పోలేదు, ఎవరిని వదిలిపెట్టలేదు,
భార్య ఉంది.
ఎవరు ఏం చేయలేదు, అది విద్వత్ సన్యాసి.
ఓ.
కనుక మరకట సన్యాసి, ఆపత్ సన్యాసి, ఒకానొక శూద్రుడు చేసేది మరకట సన్యాసి, ఒకానొక వైశ్యుడు చేసేది ఆపత్ సన్యాసి, ఒకానొక క్షత్రియుడు చేసేది వివిధిష సన్యాసి, ఒకానొక బ్రాహ్మణుడు చేసేది విద్వత్ సన్యాసం. అదే సన్యాసం అంటే ఇంకోటి ఏది సన్యాసం కాదు.